Hello everyone, welcome to our channel. మా వారైతే ఇషా లైఫ్ నుంచి రుద్రాక్ష ఆర్డర్ చేయడం జరిగింది. ఓపెన్ చేసి మీకు కూడా ఒకసారి చూపిద్దామని ఓపెన్ చేస్తున్నామండి. ప్యాకింగ్ వచ్చేసరికి చాలా నీట్గా చేశారండి, పకడ్బందీగా. మరి రుద్రాక్ష ఎలా ఉంటుందో చూద్దాం రండి. చిన్న స్లిప్ అయితే వచ్చిందండి, దాన్ని అయితే తీసి పక్కన పెట్టారు మా వారు. లోపలైతే ఒక కాటన్ బ్యాగ్ ఉందండి. చూడండి ఎంత ముద్దుగా క్యూట్గా ఉందో. బ్యాంకులలో లాకర్లలో నగలు దాచిపెట్టేటప్పుడు ఇలాంటి బ్యాగ్లలోనే దాచిపెడతారండి. దీన్ని చూడగానే నాకైతే అదే గుర్తొచ్చింది. ఇంత పర్ఫెక్ట్గా ప్యాకింగ్ చేస్తారనుకోలేదు, చాలా పర్ఫెక్ట్గా ప్యాకింగ్ చేశారు. మా వారైతే దాన్ని ఇప్పుతున్నారండి, చూద్దాం లోపల ఏమేమి వచ్చాయో. మళ్ళీ లోపల చిన్న ప్యాకెట్ అయితే ఉందండి, దాంట్లో పకడ్బందీగా రుద్రాక్షను అయితే ఉంచారు. దీంట్లో అయితే ఒక బుక్లెట్ కూడా ఉందండి, ప్రొడక్ట్కి సంబంధించిన బుక్లెట్ అండి ఇది. రుద్రాక్షతో పాటు కాపర్ చైన్ కూడా వచ్చిందండి. రుద్రాక్షను ఇరవై నాలుగు గంటల ఆవు నెయ్యిలో, ఇరవై నాలుగు గంటల ఆవు పాలల్లో ఉంచాలి. ప్రాసెస్ అంతా పూర్తయిన తర్వాత దీన్ని అయితే మెడలో వేసుకోవాలండి. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.